అవి నా కాలేజ్ డేస్. నేను చాలామందికి ట్రై చేశాను, ప్రపోజ్ కూడా చేశాను, కానీ అందరూ ముఖం మీదే దే అన్నారు. అంత ఆకలితో ఉన్న నాకు అప్పుడే తేనెలో నుంచి ముంచి తీసిన జిలేబీలాగా తను ప్రత్యక్షమైంది. నాకు అప్పుడే తెలిసింది తను కూడా చాలా ఆకలితో ఉందని. ఎందుకో ఈరోజు కొత్తగా అనిపిస్తుంది. అందుకే రేపు తనకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా. కొద్ది క్షణాల్లోనే ఒక రోజంతా గడిచిపోయింది. అందుకే మార్నింగ్ నుంచి బస్ స్టాప్లో తింటున్నా. అదిగో వచ్చేసింది నా జిలేబీ. నిన్న చెప్పా కదా ప్రపోజ్ చేస్తా అని, పదండి చేసేద్దాం. తను నాకంటే బాగా నటిస్తుంది భయ్యా. దీన్ని ఫ్లాట్ చేయాలంటే పెద్ద డైలాగే తినాలి. హాయ్. హలో. హాయ్.
వీడేంట్రా ఎలా ఉన్నాడు? వాడు ఆకలితో ఉన్నాడు రా. కరువు బాధ్యతలు వీడే ఫస్ట్ ఉంటాడేమో. అవునరా.
నేను నిన్న బస్ స్టాప్లో చూసా. చూసినప్పటి నుంచి చూడాలనిపిస్తూనే ఉంది. కానీ వీళ్ళు బస్ స్టాప్లో కాదు, మా అమ్మకి కోడలుగా, నాకు వైఫ్గా.
What are you talking?
ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక్క క్షణం చాలు, కానీ అదే ప్రేమను చూపించడానికి జీవితకాలం పడుతుంది. ఏమో అనుకున్నా కానీ అమ్మాయిలు అబద్ధాలకే పడతారు భయ్యా. కళ్ళకి స్పెట్స్, కాళ్ళకి షూస్, ట్రిప్ టాప్గా రెడీ అయ్యి తనని బయటికి తీసుకెళ్ళడానికి బైక్ కూడా దింకొచ్చా భయ్యా. చూద్దాం తనేమంటుందో. ఇక లాగ్ చేయకుండా అడిగేద్దాం. Hi, shall we go to outside?
Okay.
పద.
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మంపు కాదా, నీ
నవ్వులోని వేడుక ఓ మెరుపు వెలుగు కాగా,
నీ మోము నింగి నుండి ఓ ప్రేమ వానరాదా.
ఆ వాన జల్లులోన నేను జల్లుమంటూ తడిసిపోగా.
అలా మా ప్రేమ సాఫీగా ఆరు నెలలు గడిచిపోయింది. అప్పుడే తన బర్త్డే వచ్చింది. తన బర్త్డేకి చాలా ప్లాన్ చేశా, సెలబ్రేషన్ కూడా చేద్దామనుకున్నా. కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు, కనీసం రాలేదు. అందుకే నేనే తన దగ్గరికి వెళ్దాం అనుకున్నా. అప్పుడే తను వేరే వాని బైక్ మీద కనిపించింది. అసలు వాడేవాడు, తను వాడితో ఎందుకు వెళ్తుందని తనని ఫాలో అయ్యాను.
ఇప్పుడు చెప్పు, ఏమో చెప్పాలన్నావు.
నీకు ఒక మాట చెప్పాలి, ఏమనుకోకు.
ఉమ్, చెప్పు.
నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
ఏంటి?
నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
ఏమన్నావు?
నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
ఎవడేవాడు?
కేఫ్లో వాళ్ళిద్దరూ హ్యాపీగా మాట్లాడుకోవడం చూశాను. నా గుండె రగిలిపోయింది. అందుకే అక్కడి నుంచి వెళ్ళిపోయా.
ఎవడాడు? ఎక్కడ ఉంటాడు?
తన పేరు సూర్య. నువ్వు ఇంట్లో ఒప్పిస్తా అంటే రేపు తనని పిలిపిస్తా.
సరే, అమ్మా నాన్నతో నేను మాట్లాడతా.
Prom
అప్పటి నుంచి తాగడం మొదలుపెట్టాను. దీనమ్మ కళ్ళలో కూడా తనే వస్తుంది. అస్సలు నిద్రపోనివ్వట్లేదు. తను చాలాసార్లు కాల్ చేసింది, కానీ నేనే అవాయిడ్ చేశాను. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. ఒకరోజు నా బర్త్డే వచ్చింది. తన నుంచి కాల్ వచ్చింది. నాకు కూడా ఎందుకో మాట్లాడాలనిపించింది. కాల్ లిఫ్ట్ చేశా.
thank you for making my life better. Happy birthday my dear love. రేపు మీట్ అవుదామా? టెంపుల్కి వస్తావా? మనం ఎప్పుడు కలిసే ప్లేస్ దగ్గర ఉంటే వచ్చి పికప్ చేసుకో. Okay, bye.
ప్రతి అబ్బాయి బర్త్డేకి తన లవర్ విష్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ తను విష్ చేసినప్పుడు నాకెందుకో హ్యాపీనెస్ కనిపించలేదు. ఏదో తను పిలిచింది, వచ్చాను. తనతో మాట్లాడాలని కానీ తనని చూడాలని కానీ అస్సలు లేదు. తన ఫ్రెండ్స్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే తను నన్ను ఎప్పటి నుంచో ఇష్టపడుతుందని.
నిన్ను చూసాకే నన్ను నేనే మర్చిపోయా, అరే నేనెందుకయ్యా నీలా. నువ్వే వచ్చి చిట్టి గుండె గిచ్చి నాలో అణు అణువు చేసావిలా. అసలేమైంది కొంచెం మతిపోయింది, నువ్వు కలిసాకే మొదలయ్యింది కొత్త పిచ్చి. తింగరు బుచ్చి నేను తింగరు బుచ్చి, అరే నేనెందుకయ్యా నీలా.
అది తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా భయ్యా. కానీ నన్ను ఇష్టపడుతున్నట్టే వేరే కొన్ని కూడా ఇష్టపడుతుంది. అప్పటి నుంచి తను నాకు నచ్చట్లేదు. అందరూ గుడికి వెళ్ళి మంచి జరగాలని కోరుకుంటారు, కానీ ఫస్ట్ టైం నేను చెడు జరగాలని కోరుకుంటున్నాను. అదే నాకు మంచి అనిపించింది.
అందుకే తనని చంపేద్దామని ఫిక్స్ అయిపోయాను భయ్యా.
నేను నిన్ను చాలా లవ్ చేశా, కానీ నువ్వు నా లవ్ ని డస్ట్ బిన్ లో డస్ట్ లో పడేసావు. నీ మీద చాలా హోప్స్ పెట్టుకున్నా.
నీతోనే ఉందామనుకున్నా, కానీ నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావు అనుకోలేదు.
ఛీ!
ప్రతి అబ్బాయి తను ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని చంపేయడానికే బయలుదేరుతాడు. నేను అలాగే బయలుదేరా, కానీ ఆగిపోతాడు. ఎందుకంటే మనం వాళ్ళని ప్రేమిస్తాం కాబట్టి. అందుకే తనని చంపకుండా వదిలేసా. దాన్నే తలుచుకుంటూ బాధపడుతున్న టైంలో అర్జున్ రెడ్డి మూవీ చూసా. అప్పటి నుంచి నేను కూడా అర్జున్ రెడ్డిలా మారిపోదామని ఫిక్స్ అయిపోయా.